దేవుడు వరం ఇచ్చినా అయ్యగారు అడ్డం పడ్డట్టున్నది కదా గిడొక బడి ముచ్చట చూస్తుంటే. సర్కారు బీద పిల్లగాళ్లకు చదువులు చెప్పేదందుకు అన్ని వర్గాల పిల్లగాళ్ల కోసం గురుకులాలు పెట్టింది కదా. అయితే చదువులు చెప్పేదందుకు సార్లు ఉన్నారు, వండి పెట్టేదందుకు సిబ్బంది ఉన్నారు, కానీ ఉండనీకే బిల్డింగ్ లేకుండా అయిపోయింది. అగో అట్లెట్లా అంటారా? చూసిరా పోర్రి, మీకే సమజ్ అవుతుంది.
సెలవులు అయిపోయినాయి, ఇక బడిశాలు చేద్దామని పొద్దుగాలనే సర్ది కట్టుకుని బడికి పోయిన ప్రిన్సిపాల్ మేడానికి షాక్ ఇచ్చిండు బిల్డింగ్ ఓనరు. హైదరాబాద్ బాగులింగంపల్లి కాడున్న మైనార్టీ గురుకుల గర్ల్స్ హై స్కూల్ బిల్డింగ్కు పదమూడు నెలల సంది కిరాయి కడతలేరట మైనార్టీ గురుకుల సొసైటీ వాళ్ళు. నా కిరాయి నాకు కట్టినాకనే నేను బల్యకు మిమ్మల్ని ఓనిస్తా మేడం, నేను కూడా కిస్తీలు కట్టుకోవాలి కదా అని బిల్డింగ్ ఓనర్ ప్రిన్సిపాల్ మేడాన్ని అడ్డుకున్నాడు. మరి మీరన్నా కిరాయి పైసలు ఇప్పిస్తే బాగుండు కదా మేడం అంటే,
వాళ్ళైతే చెప్పడం థర్టీన్ మంత్స్ అంటున్నారు సార్. ఎందుకంటే ఇది దీని గురించి మాకు ఎటువంటి అవగాహన లేదు. డైరెక్ట్గా ఓనర్స్కే రెంట్ మా హెడ్ ఆఫీస్ నుంచి పడిపోతూ ఉంటుంది, మా సొసైటీ నుంచి. మేము ఒక బ్రిడ్జ్ ఇక్కడ నిమిత్త మాత్రమే మేము ఇక్కడ ఉంటాము, స్కూల్ రన్ చేస్తాం, కానీ ఎంత రెంట్ ఎక్కడి వరకు అవన్నీ మాకు ఉండదు సార్.
అయ్యో మేడం వాళ్ళకి ఏం సంబంధం ఉండదట, గురుకుల సొసైటీ నుంచి సీదా ఓనర్ ఖాతాల కిరాయి పైసలు పడుతుంటాయట. ఇక అంతా హెడ్ ఆఫీస్ నుంచే నడుస్తుందట. కానీ ఇప్పుడు పిల్లగాళ్ళు పరిశాన్ కాబట్టి ఇటు మీరు తిప్పల పడబట్టే బడిశాలు కాగానే గిట్లా అడ్డం పడవచ్చునా అన్న, ఇయ్యాలనే దొరికిందా నీకు, ఇన్నొద్దులు ఏం చేసినావు అని అంటే,
डेली रिक्वेस्ट कर रहे, सेक्रेटरीट में भी जाके सब एप्लीकेशन डाले, पर हम लोगों को रेंट रिलीज नहीं कर रहे। जनवरी से तो दो दो दिन बोल के घुमा रहे सर, पाँच छः महीने हो गए। दो दिन में रेंट डालते, दो दिन में रेंट डालते बोल के बोल रहे, अभी तक रेंट नहीं डाले सर।
అగోనట జనవరి నుంచి కిరాయి పైసలు కావాలి సారు అని దరఖాస్తులు ఇచ్చుకుంటూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడట. ఇక రేపు మాపని తోక చుట్టూ తిప్పించుకున్నారట. కానీ ఇదివరకు రూపాయి కిరాయి పైసలు ఇచ్చింది లేదట. అందుకే కడుపు మండిపోయి ఈ తీర్లా చేసినా కానీ పిల్లగాళ్లను టీచర్లను ఇబ్బంది పెట్టాలని కాదు, నా కిరాయి నాకు గడితే నేను ఎందుకు ఇట్లా చేస్తా, నేను ఇచ్చేకాడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది కదా, నా బాధను కూడా అర్థం చేసుకోవాలి అని అంటున్నాడు ఓనర్ అన్న. ఇక ఆయన అన్నది కూడా వాజివే. ఇటు తాళం తీయకపోయే వరకు ఇక గేట్ కానే బడికి వచ్చిన సిబ్బందులు పిల్లగాళ్ళు పడిగాపులు గాయక తప్పలేదు పాపం. ఇప్పటికైనా మైనార్టీ గురుకుల సొసైటీ వాళ్ళు ఆ కిరాయి పైసలేవో జల్దీ ఇచ్చి పిల్లగాళ్ళకు పరిశాన్ లేకుండా చూడాలి అని అనవటిరు పిల్లగాళ్ళను బడికి తీసుకొచ్చిన తల్లిదండ్రులు.